గలతీ పత్రిక పదిహేడవ చూడండి, చాలా మంచి మాట. నేను యేసు యొక్క ముద్రలు నా శరీరము ధరించుకుని ఉన్నాను, ఇక మీదట ఎవడు నన్ను శ్రమ పెట్టడు. యేసు యొక్క ముద్రలు. దేవుడి కోసం ఎంత ఖర్చు అయ్యావు, దేవుడి కోసం ఎంత ఖర్చు పెట్టావు, దేవుడి కోసం నీ స్వరాన్ని ఎంత వాడావు. దావీదు తన బలాన్నైనా తన సమయాన్నైనా తన డబ్బుని దేవుడు ఖర్చు పెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
సమయాన్ని ఖర్చు పెట్టాడు. రోజుకు ఏడు సార్లు ఆరాధించాడు, మూడు సార్లు ప్రార్థన చేశాడు. బలాన్ని కూడా దేవుడు ఖర్చు పెట్టాడు. ఎప్పుడు నిరంతరమైన ఆలయంలో ఉన్నాడు. ఎంత రాజైనా మందిరాన్ని మానలేదు. డబ్బులు కూడా ఖర్చు పెట్టాడు. ఎందుకు? దేవుని మందిరం కట్టాలి. సొలొమోను కట్టినా దాన్ని సమకూర్చి మొత్తం ఎంత ఇచ్చాడు? దావి కోట్ల మందిలో బంగారం ఇచ్చాడు మందిరాన్ని. అంటే సమయమైనా మన బలమైన మన ధనమైన దేవుడికి చెల్లాలి. హల్లెలూయా. ఒకే ఒక జీవితం మనకుందండి.
హల్లెలూయా.
రాత్రి గడిచిపోయింది, రాత్రి చాలా గడిచిపోయింది, అయిపోయింది, దగ్గరగా ఉంది ఆయన సమయం, ఆయన రాకడ చాలా దగ్గరగా ఉంది. ఇంకా మనము ఎట్లా ఉన్నామంటే చిన్న పిల్లల వాళ్ళ వలె.